గోదావరిఖని భాస్కర్ రావ్ భవన్ లో D H P S రామగుండం నగర సమితి కార్యదర్శి ఎర్రల రాజయ్య అధ్యక్షతన బందెల నర్సయ్య సంస్మరణ సభ నిర్వహించారు. దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బందెల నర్సయ్య వారం రోజుల క్రింద మృతి చెందడం దళిత ఉద్యమానికి తీరని లోటు అని జిల్లా కార్యదర్శి కందుకూరి రాజారత్నం, రాష్ట్ర సమితి సభ్యులు మద్దెల దినేష్, ఆసాల రమ బందెల నర్సయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
బందెల నరసయ్య గారికి దళిత హక్కుల పోరాట సమితి, దళిత హక్కుల పోరాట సమితి.
దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అధ్యక్షులు కామ్రేడు బందెల నరసయ్య గారు స్వర్గస్థులైనందుకు అతనికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా దళిత హక్కుల పోరాట సమితి కోసము రాష్ట్ర లెవెల్ ఆయన చాలా కృషి చేసిండు. అలాగే ఆయన కామ్రేడ్ కమ్యూనిస్టు పార్టీలో కూడా ఏఐటీసీలో బహుకాలం పనిచేసి చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు కొత్తగూడెం ఏరియాలో. అలాగే ఇప్పుడు బందెల నరసయ్య సీనియర్ కమ్యూనిస్టు డెలిగేటు, రాష్ట్ర స్థాయి దళిత హక్కుల పోరాట సమితి అధ్యక్షులు వారు స్వర్గస్థులైనందుకు మేము నివాళులర్పించడం జరిగింది. ఈరోజు కామ్రేడు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు అందుకూరు రాయరత్నం గారు మాట్లాడు.
ఈరోజు బందెల నరసయ్య గారి సంస్మరణ సభ భాస్కర భవన్లో జరుగుతూ ఉంది. ఈ యొక్క సభకు రాజయ్య గారి అధ్యక్షతన, అదేవిధంగా మద్దెల దినేష్ గారు, రమక్క గారు హాజరైన మా సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, బందెల నరసయ్య గారు మన మార్చి ముప్పై ఒకటి నాడు రాష్ట్ర ఆయన రాష్ట్ర అధ్యక్షునిగా మార్చి ముప్పై ఒకటి యూనివర్సిటీలో మహాసభలు జరిగిన సందర్భంగా, మొదటి మహాసభలో జరిగిన సందర్భంగా వారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం అనేది జరిగింది. ఇప్పటికీ సంవత్సరం అయిపోయి మార్చి అంటే ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. హార్డ్లీగా పద్నాలుగు నెలలు వారు మన దళిత హక్కుల పోరాట సమితిలో పనిచేయడం అనేది జరిగింది. అనారోగ్య రీత్యా హైదరాబాద్లో చనిపోతే వారిని కొత్తగూడెం తీసుకెళ్లి కొత్తగూడెంలో అంతిమ యాత్రలో అంతిమ దహన సంస్కారాలు చేయడం అనేది జరిగింది. సరే, ఏదేమైనా ప్రజా సంఘాలలో, అందులో భారత కమ్యూనిస్టు పార్టీలో ఎనలేని సేవ చేసి వారు అక్కడ ఉన్న పరిస్థితులకు అనుకూలంగా పార్టీని, ప్రజా సంఘాలను నడిపిన చరిత్ర బందెల నరసయ్య గారికి ఉన్నది. వారు విద్యార్థి సంఘం నుండే పోరాటాలు చేసి యువజన సంఘం, పార్టీ, ప్రజా సంఘాలు కూడా బలోపేతం చేసిన చరిత్ర బందెల నరసయ్య గారికి ఉన్నది. అదేవిధంగా బందెల నరసయ్య గారు అనేక సమస్యలలో, అనేక పోరాటాలలో, అనేక మీటింగ్లలో పాల్గొని మరి చివరి వరకు కూడా మన జెండాను విడవకుండా హాస్పిటల్లో కూడా చనిపోయే ముందు కూడా డాక్టర్లతోటి కూడా ఈ యొక్క సంఘం గురించి చర్చించిన వ్యక్తి ఎవరంటే బందెల నరసయ్య గారు. డాక్టర్లు కూడా పరిచయం అయ్యారు, ఏందే నీకు ఇంత అనారోగ్యం ఉంటే కూడా నువ్వు పార్టీ గురించి, ట్రేడ్ యూనియన్ గురించి ఎందుకు చర్చిస్తాను అంటే కూడా అంటే అంత లీనమైపోయింది అన్నట్టు పార్టీలో, యూనియన్లో, ట్రేడ్ యూనియన్లో. అట్లా మనం కూడా ఆయన బాటలు నడవాలని ఈ సందర్భంగా ఈ యొక్క సంస్మరణ సభ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి అందరికీ, వచ్చిన సోదరులందరికీ, సోదరుమణులందరికీ కూడా మరొక్కసారి వారి సంస్మరణ సభలో పాల్గొన్నందుకు ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరు మనందరి తరఫున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భం ముగిస్తాం.